కదా అని. యుక్తం తద్యుక్తం నవనీత పాత్ర వివరే హస్తం కిమర్థం న్యసే. ఏమయ్యా లోపలికి వచ్చిన తర్వాత అర్థం కాలేదా ఇది మీ ఇల్లు కాదని? పోనీ మీ ఇల్లు అనుకునే వచ్చాం అనుకుంటాం, వచ్చిన తర్వాత నీకు అర్థం కాలేదా మీ ఇల్లు కాదని? అటువంటిప్పుడు వెళ్ళాలి కదా. మా వెన్నకొండలో చేయేందుకు పెట్టావు? పెట్టున్నాడు కదా, స్పాట్లో దొరికాడు. ఏం చెప్తాడు ఇప్పుడు ఆన్సర్ అని ఆవిడ చూస్తుంది. అంతే కోప్పడిపోయాడట. ఏంటి నీ ఇష్ట ప్రకారం నువ్వు ప్రశ్నలు వేస్తా ఉంటే సమాధానాలు చెప్తానని అడిగే వాళ్ళకి చెప్పేవాళ్ళు లోకు ఎప్పుడు కూడాను ఏమనుకుంటాడో నువ్వు, ఎవరనుకుంటాడో? ఏందా ఈ గొడవ, ఏంది గొడవ? మా ఇంట్లోకి రావడం, మా వెన్నకొండ ఎత్తుకోవడం, దాంట్లో చేయి పెట్టడం, అడిగితే ఇంత కోపం ఏంటే. మాత కంచన వత్సకం మృగయుతుం మగా విషాదం క్షణ. మనకు కూడా కోపం వచ్చినప్పుడు ఇళ్లల్లో అమ్మగారులని ఓ తల్లి నేను చెప్పేది అంటాం కదా. ఈ మాట మనం అనడం కదా, భర్త కూడా అంటాడు ఒక్కోసారి కోపం వచ్చిందంటే ఆవిడకైనా రోజు పట్టు చేరంటే ఓ తల్లి ఉండు నాకు అసలు జీతం లేదు ఏం లేదు. ఈ మాత తల్లి అనే పదం చాలా టిపికల్ ఎక్స్ప్రెషన్ అది. అందువల్ల ఎప్పుడు బాధగా ఉంటే అప్పుడు మాత తల్లి. స్వామి అట్లా అంటున్నారు, మాత ఓ తల్లి కంచన వత్సకం మృగయుతం మగా విషాదం క్షణ. కాసేపు ఏడబాకు ఆవిడ్ని వాళ్ళ ఇంట్లో చేరి, ఎందుకంటే ఏడస్తానవి చూడు, ఒక మాట విను, నువ్వు నీ వస్తువు పోతే వెతుక్కోవా? ఇదేం ప్లాట్ ఆయన మళ్ళీ ఇంకొక ఇతివృత్తం వస్తుంది, ఏదా ఇదేంటా అని ఊరికే అనుకుంటాం. నీ వస్తువు ఒకటి పోయింది, నీ ఉంగరం పోయింది, నువ్వు వెతుక్కుంటావా లేదా? అవును వెతుక్కుంటాం, మా వస్తువు పోతే. అంతే అంతేనమ్మా, మా వస్తువు కూడా పోయింది, మేమంతా వెతికాం, ఎక్కడ దొరకలేదు. మా అమ్మ వెతికింది, మా నాన్న వెతికాడు, నేను వెతికాను, దొరకలేదు. అంతా వెతుకుతూ ఉన్నాం. మీ ఇంట్లో కూడా వచ్చాను, ఇక్కడ ఏమన్నా ఉందేమోనని చూస్తాను నేను. ఇప్పుడేం తిన్నానా నేను? చూడు వెతుకుతున్నాను కదా, నీకు కనపడ. ఇప్పుడు నువ్వు చెప్పేదేంటి? వెన్నకుండలో చేయి పెట్టున్నాను నేను, కాదన్నానా? వెతకడం అది. ఆవిడ అనుకుంటుందట, ఈయన ఏం పోగొట్టుకున్నాడు, అది వెన్నకుండలో దొరికేది, వెన్నకుండలో దొరికేది ఏదై ఉండాలి, ఏమిటబ్బా ఇదని. ఏంటి సార్ మీరేం పోగొట్టుకున్నారు? కంచెన వత్సకం మృగయుతం, మా లేకదోడ కనపడడం లేదు.
ఏంటి కంచన వత్సకం, మా లేకదూడ కనపడడం లేదు, నాకు అదంటే చాలా ఇష్టం, దానికోసం వెతుకుతున్నా, ఎక్కడ లేదు, మీ వెన్నకుండలో ఏమో చూస్తున్నా, దొరికితే తీసుకుపోతా, లేకపోతే పోతా. ఆవిడ నవ్వుతూ ఉందట. స్వామి పరిగెత్తుకుంటూ వెళ్ళాడట. వీళ్ళందరూ చేరి కమిటీలో డిస్కషన్, నాయక అదేమిటి నాయక? ఒరే పిచ్చోళ్ళారా, ఇదే అసలు ఉన్న విషయం అంతా కూడా. ప్రతి మనిషి శాంతిని పోగొట్టుకున్నాడు ఈ ప్రపంచంలో. ఆ శాంతి ఎక్కడుండదో తెలుసా? ఎక్కడో వెతికితే దొరికేది కాదు, బాహ్యంలో వెన్నకుండలోనే ఉంది, వెన్నకుండలోనే ఉంది. ఇదిగో మొన్న చూచారు కదా స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మార్నింగ్ క్లాస్లో. ఈ స్థూల దేహం ఏదైతే ఉందో అదే కుండ, మృణ్మయం, మట్టితో తయారైంది మృణ్మయం. ఇది కూడా పంచభౌతికం. ఇది కుండ. దాంట్లో ఉండే మనోబుద్ధులు సూక్ష్మ శరీరం ఏదైతే ఉందో ఆ సూక్ష్మ శరీరమే వెన్న. కాబట్టి బుద్ధిలో తరచి చూస్తే కానీ, ఇప్పుడు మార్నింగ్ క్లాస్ వాళ్ళు క్లియర్గా తెలుసు కనుక అహం వృత్తి ఏంటో, అదే అహం ఎట్లా స్వరూపమో బుద్ధిలోకి వెళ్ళి చూస్తే కానీ దొరికే అవకాశం లేదు. స్థూలంగా ప్రపంచంలో లేదురా, దేహంలో కుండలో కూడా లేదు, అది లోపల ఉండేటువంటి దాంట్లోకి వెళ్ళి వెతికితే తప్ప అది దొరికేటువంటి అవకాశం లేదు. అందువల్ల ఏ ఆత్మానందాన్ని అయితే అందరూ ఆశిస్తూ ఉండారో అది తనలో ఉందే కానీ తనకన్నా భిన్నంగా లేదు. కస్తూరి కుండల బసే సంత కబీర్, కస్తూరి కుండల బసే మృగ ఢూంఢే బనమాహి, ఐసే ఘట మే పీవ హై దునియా జానే నాహి, కస్తూరి కుండల బసే మృగ ఢూంఢే వనమాహి. కస్తూరి మృగం, దానికి కస్తూరి వాసన, సువాసన అంటే సౌరభం చాలా ఇష్టం. అది ఎక్కడొస్తుందో తెలియక అది అడవంతా తిరుగుతూ ఉంటుంది. కొండలు ఎక్కుతుంది, గుట్టలు ఎక్కుతుంది, రాళ్లలో తిరుగుతుంది, అక్కడ చెట్ల మధ్య అన్నిట్లో తిరుగుతూ ఉంటుంది. ఎక్కడుంది ఎక్కడుంది ఎక్కడుందని. అది మృగం కనుక దానికి తెలియదు. కస్తూరి కుండల బసే మృగ డుంఢే వనమాహి. అసలు ఎక్కడుంది కస్తూరి? కస్తూరి మృగానికి కస్తూరి కావాలనుకుంటే అది ఎక్కడుందనేది బయట వెతికితే లాభం లేదు, దాని నాభిలోనే ఉంది కస్తూరి. అదే కదా తెచ్చి అమ్మేది జనం. కస్తూరి కుండల బసే మృగ డుంఢే వనుమాహి. ప్రపంచం అంతా తిరుగుతుంది దానికోసం. ఐసే ఘటమే పివ హై. నువ్వు కోరేటువంటి నిత్యానందం ఈ దేహంలో ఏది నీ హృదయంలోనే ఉంది. దునియా జానే నాహి.
ఈ ప్రపంచంలో అది ఎక్కడ లభ్యమయ్యేందుకు అవకాశం లేదు. అందువల్ల ఆ పోగొట్టుకున్న దాన్ని, ఆ లేకదోడనేటువంటి శాంతి ఏదైతే పోగొట్టుకున్నామో, శాంతి అనేటువంటి లేకదోడని ఎక్కడ అన్వేషించాలి? అంతర్యంలో, హృదయంలో, హృత్పుండరీకం విరజం విశుద్ధం, అక్కడ వెతకాల్సిందే తప్ప మరొక చోట ఇది లభ్యమయ్యేందుకు అవకాశం లేనే లేదు. ఇలా చెప్పాలంటే రేపు ఉదయం వరకు చెప్తూ పోవచ్చు, మీకు ఓపిక ఉంటే. పోతనా. ఆడంజని వీరల పెరుగోడక నీసుతుడు, ఆడంజని వీరల పెరుగోడక నీసుతుడు ద్రావి ఒక ఇంచుక ఒక ఇంచుక తా కోడలి మూతిన్, తా కోడలి మూతిందుడిచిన కోడలు మృత్సనుచు అత్త కొట్టె లతాంగి. పోతమ్మా వచ్చి, అమ్మా యశోద ఏంటమ్మా ఇట్లా అయిపోయింది మన ఊరు, మన ఊరేంటమ్మా ఇట్లా అల్లకల్లోలం అయిపోయింది, ఏంటి అసలు ఇది అర్థమే కావడం లేదు. ఇదిగో వాళ్ళ ఇంట్లో పడ్డారు, నీ కొడుకే అందరిని తీసుకెళ్ళాడు అక్కడికి, వాళ్ళ ఇంట్లో ఉన్నవన్నీ వెన్న పెరుగు అంతా వీళ్ళు తినేశారమ్మా. తిని లాస్ట్లో ఆ పిల్లలు వెళ్ళిపోతానంటే, ఎందుకంటే మా వాడు కూడా చెప్తున్నాడు వేరే వాడితో, నేను నిన్న ఆమె, మీ వాడు ఏంటి, మా వాడు క్యాషియర్ ఈ సంఘంలో, వాడు కోశాధికారి. అంతా తినేసి పోతుంటే వాళ్ళని పిలిచాడట. పిలిచి రండిరా మీరు తల అంతంత చేతికి, అయ్యా లేదా మొత్తం తినేసాం, కొండ కొంటది తినండి, ఆ కొండకుండేది చూసి రండి పోదాం. ఒక్కొక్కరింటికి పోయి నిద్రపోతా వాళ్ళు అంటే కోడలి మూతి దుడిచిన పెట్టిందే లేదు, ఇప్పుడు తుడవడమే. ఆ కోడలు మూతికి రాశాడట. ఉదయాన్నే లేచేటప్పటికి అత్తమ్మ నీళ్లు పెట్టమంటారు ఆవిడ. అత్తమ్మ కుండలో నీళ్లు పెట్టమంటావని, నువ్వు ఉండవే కొండముచ్చు మృచ్చనొచ్చు, కోడలు మృచ్చనొచ్చు, అత్త కొట్టె లతాంగి. ఆవిడ పట్టుకొని, ఏమే కొండలో నీళ్లు పెడతావా, కొండముచ్చు చూసుకున్నావా నీ మొక్క, ఏంటత్త ఎందుకు తిడుతున్నావు నన్ను, తిడుతూ పెరుగంతా తాగేశా. ఆవిడ అయ్యో నాకు తెలియదు, ఈ లోపల దెబ్బలు పడిపోయినాయట, పో చూసుకోపో. ఆవిడ పోయి చూసుకుంటే ఇట్లుందట శుభ్రంగా, అమ్మ ఇలా తాగేసి పోయి చూసారా ఇట్లా చేసిపోయారు, ఈ విధంగా నడుస్తూ ఉంది, నీవే ఏదో ఆలోచించాలి, నీవే ఏదో ఆలోచించాలి అని వాళ్ళు చెప్తున్నారట. ఈ విధంగా చోరలీలలో ఎందుకు తెలుసా, ఇది కూడా ఆయనకు అవసరం ఆ పాలు, ఆయనకు అవసరం ఆ పాలు, ఆ పెరుగు ఆయనకు అవసరమా? కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? చూడు, దాచిపెట్టుకుంటున్నారే కానీ నిన్న చూచాం సద్భక్తి సమర్పణ, సమర్పణ భావం లేదు. సమర్పణ భావం లేకుండా నువ్వు కొండంత ఆస్తులు సంపాదించి ఈ ప్రపంచంలో పెట్టుకున్నా నీ కూడా వచ్చేది మాత్రం ఏమీ లేదు. నాకు ఇంత ఉంది అని చెప్పుకోవడమే మూతి వరకే, అది లోపలికి పోయేది ఏమీ లేదు. అర్థమవుతుందా? ఇక్కడ వరకే, సరేనా? తినేవాళ్ళు ఎవరో తింటారు, అంతేగాని నాకు అవసరమై కాదు. నువ్వు సద్భక్తితో పాటుగా సమర్పణ పెంచుకోమని నీకు తెలియజేయడమే నా ఉద్దేశం. బాలకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి లీలల్ని వర్ణించే సందర్భంలో ఒకే ఒక మాట అన్నాడు పోతన. సనక సనందనాది మహర్షులకి లభ్యం కానిటువంటి భాగ్యం ఈ గోప పిల్లలకి కలిగింది, ఈ గోపాలులకు కలిగింది, ఆ గోపికలకు కలిగింది. ఏం పుణ్యం చేసుకున్నారో వీళ్ళు, ఇది సామాన్యమైన పుణ్యం కాదు, వీళ్ళు కృత పుణ్య పుంజులు అన్నాడు. ఈ వర్డ్ మన పోతనామాత్యునిది, కృతపుణ్య పుంజులు.